అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో షార్ట్ డిస్కషన్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక రంగం ఎంతో పురోభివృద్ధి చెందుతోందని, దేశంలో అగ్రగణ్య రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులందరినీ శాసనసభ నుండి సస్పెండ్ చేసి ఏకపక్షంగా తమ వాదనని వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. రాష్ట్ర శాసనసభలో ఏం జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి పరిశీలన చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది రాష్ట్ర శాసనసభకు జవాబుదారీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగం అదే నిర్దేశిస్తుంది. శాసనసభని మంత్రులు అర్థించి తమ శాఖకు కావాల్సినటువంటి నిధుల్ని కేటాయింపజేసుకుంటారు. అది శాసనసభకు ఉన్నటువంటి గొప్పతనం, అది శాసనసభకు ఉన్నటువంటి ప్రాధాన్యం. ఇది రాజ్యాంగం నిర్దేశించినటువంటిది. ప్రభుత్వం శాసనసభ కన్నా పెద్దది కాదు. ప్రభుత్వం శాసనసభకు జవాబుదారీగా ఉండేలాగా రాజ్యాంగం మనకు నిర్దేశించింది. మరి అట్లాంటి శాసనసభలో ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా శాసనసభ అనుమతి లేకుండా ఖర్చు పెట్టడానికి వీల్లేదు. ఈ యంత్రాంగాన్ని పరిరక్షించడం కోసం, ఈ పర్యవేక్షించడం కోసం ప్రభుత్వానికి చేసే ఖర్చులు శాసనసభ ఆమోదించిన విధంగా జరుగుతున్నాయా లేదా, దేనికైనా శాసనసభ అనుమతులు లేవా అన్నటువంటిది పరిశీలించడానికి కోసమే అనేక కమిటీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది పబ్లిక్ అకౌంట్స్ కమిటీ. దాని ప్రధానమైనటువంటిది ఏంటంటే, రాష్ట్ర శాసనసభ అనుమతించిన మేరకు, అనుమతించిన విధంగానే, అనుమతించిన లక్ష్యం కోసమే నిధులు ఖర్చు అవుతున్నాయా లేదా అనేటువంటిది పరిశీలన చేయడమే పిఏసి యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. అందులో వీరికి సహకరించడానికి భారత ప్రభుత్వం చేత, భారత రాష్ట్రపతి చేత నియమించబడి ఎవరి నియంత్రణలో లేకుండా ఉన్నటువంటి స్వతంత్ర సంస్థ CAG, Controller and Auditor General, Controller and Account General of India పర్యవేక్షణలో మనకి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి పద్దుల్ని పరిశీలించడం జరుగుతుంది. రాష్ట్రంలో శాసనసభకు ఉన్న ప్రాధాన్యతను వివరించడం కోసమే ఈ పని చేయడం జరిగింది.